Welcome to my channel Indian Economy భారతదేశంలో పేదరికం. Please subscribe, like and share my channel. భారతదేశంలో పేదరికం అంచనాలు, కొలిచే పద్ధతులు. భారతదేశంలో పేదరికం అనేది ఆర్థిక, సామాజిక సమస్య. సమాజంలో ప్రజలు తమ మనుగడకు కనీస అవసరాలు, ఆహారం, వస్త్రాలు, గృహవసతి పొందలేని పరిస్థితిని పేదరికం అంటారు. సాధారణ జీవన విధానానికి కూడా నోచుకోని వారందరినీ పేదవారుగా పేర్కొంటారు. మానవ అభివృద్ధి నివేదిక ఇది పేదరికాన్ని బహుమితీయ కోణంలో నిర్వచిస్తుంది. ఆదాయం మాత్రమే కాకుండా విద్య, ఆరోగ్యం, జీవన ప్రమాణాలు తదితర అంశాలను కూడా పరిగణనలోకి తీసుకుంటుంది. ప్రజలు తమ అవసరాలను తీర్చుకోలేకపోవడంతో పూర్తి సామర్థ్యాన్ని చేరుకోలేకపోయే పరిస్థితిగా పేర్కొంది. భారతదేశంలో పేదరికం అంచనాలు. స్వాతంత్రానికి పూర్వం దాదాబాయి నౌరోజీ తన Poverty and Un British Rule in India పుస్తకంలో మొదటిసారిగా శాస్త్రీయంగా పేదరికాన్ని అంచనా వేశారు. ఇందులో ఒక వ్యక్తి జీవించడానికి అవసరమైన కనీస ఆహార వ్యయాన్ని పొందలేని స్థితిని పరిగణనలోకి తీసుకొని పేదరికాన్ని లెక్కించారు. నౌరోజీ ప్రభావంతోనే పోషకాహార అవసరాలు, కనీస జీవన ప్రమాణాలు అనే దృక్పథంపై ఆధారపడి జాతీయ ప్రణాళిక కమిటీ 1938 ఏర్పడింది. దీనికి జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షుడిగా వ్యవహరించారు. స్వాతంత్ర్యానంతర పేదరిక అంచనా. ప్రణాళిక సంఘం ఏర్పాటు చేసిన ప్రణాళికా సంఘం నిపుణుల బృందం 1962 గ్రామీణ, పట్టణ ప్రాంతాలకు ప్రత్యేక దారిద్ర్య రేఖను రూపొందించింది. విఎం దండేకర్, ఎన్ రత్ 1971 జాతీయ నమూనా సర్వే కార్యాలయం ఎన్ఎస్ఎస్ఓ సేకరించిన డేటా ఆధారంగా భారతదేశంలో పేదరికాన్ని మొదటిసారిగా క్రమబద్ధంగా లెక్కించారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో 2250 కేలరీల శక్తిని అందించే ఆహారానికి అయ్యే కనీస వ్యయాన్ని ఆధారంగా చేసుకొని పేదరికాన్ని అంచనా వేశారు. ఆ కనీస ఖర్చునే దారిద్ర్య రేఖగా పేర్కొన్నారు.
వైకే అలగ్ అధ్యక్షతన ప్రణాళికా సంఘం 1979లో ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ కనీస పోషకాహార అవసరాలపై చేసే వ్యయం ఆధారంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల దారిద్ర్య రేఖను నిర్ణయించింది. దీని ప్రకారం గ్రామాల్లో 2400 కేలరీలు, పట్టణాల్లో 2100 కేలరీల శక్తిని ఇచ్చే ఆహారానికి అయ్యే ఖర్చును ప్రాతిపదికగా తీసుకున్నారు. ఆ కనీస వ్యయం కంటే తక్కువ వ్యయం చేసేవారిని పేదలుగా నిర్వచించారు. ప్రణాళికా సంఘం 2005 డిసెంబర్లో సురేష్ టెండూల్కర్ కమిటీని నియమించింది. అది తన నివేదికను 2009లో సమర్పించింది. ఇది పేదరికంను నిర్ణయించడానికి మన్నికైన వస్తువులతో విద్య, ఆరోగ్యం లాంటి అంశాలను కూడా పరిగణనలోకి తీసుకోవాలని పేర్కొంది. గృహ వినియోగ వ్యయం ఆధారంగా పేదరికం అంచనా వేయడానికి కనీస కేలరీల శక్తిని ఇచ్చే ఆహారానికి చేసే వ్యయం బదులు జీవన వ్యయ సూచి, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఇండెక్స్ ని కమిటీలో ఉపయోగించారు. యూనిఫామ్ రిఫరెన్స్ పీరియడ్కు బదులు మిక్స్డ్ రిఫరెన్స్ పీరియడ్ పద్ధతిని అనుసరించారు. ఈ కమిటీ నెలవారీ తలసరి వినియోగ వ్యయాన్ని ఎంపీసీఈ గ్రామాల్లో 446.68 రూపాయలుగా, పట్టణాల్లో 578.8 రూపాయలుగా లెక్కగట్టి దారిద్ర్య రేఖను నిర్ణయించింది. ఈ గణాంకాల సేకరణలో గత కమిటీల కంటే భిన్నమైన పద్ధతిని టెండూల్కర్ కమిటీ అనుసరించింది. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఆరోగ్యం, విద్య తదితర ఆహారేతర అవసరాల వ్యక్తిగత వ్యయాలను పరిగణనలోకి తీసుకుంది. టెండూల్కర్ కమిటీ ప్రకారం మొత్తం పేదరికం నిష్పత్తి 1993-94లో 45.3% నుంచి 2011-12లో 21.9 శాతానికి తగ్గింది. ఇది పేదల సంఖ్యలో గణనీయమైన తగ్గుదలను సూచిస్తోంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారి సంఖ్య 1993-94లో 403.7 మిలియన్ల నుంచి 2011-12 నాటికి 269.3 మిలియన్లకు తగ్గింది.
పేదరికపు రేఖ, దారిద్ర్య రేఖ. ఇది భారతదేశంలో పేదరికాన్ని అంచనా వేయడానికి ఉపయోగించే ఒక సాధారణ పద్ధతి. ఆదాయం లేదా వినియోగ స్థాయిలపై ఆధారపడి ఉంటుంది. ఆదాయం లేదా వినియోగం నిర్దేశిత కనీస స్థాయి కంటే తక్కువగా ఉంటే ఆ కుటుంబం దారిద్ర్య రేఖకు దిగువన ఉందని చెబుతారు. మరో రకంగా చెప్పాలంటే, ఒక వ్యక్తి జీవించడానికి కావలసిన కనీస అవసరాలను నిర్ణయించి వాటిని పొందడానికి చేయాల్సిన కనీస వ్యయాన్ని నిర్ధారిస్తారు. ఆ మేరకు కనీస వ్యయాన్ని చేయలేని లేదా అంతకంటే తక్కువ వ్యయం చేస్తున్న వారిని పేదరికపు రేఖకు దిగువన BPL ఉన్నవారుగా పేర్కొంటారు. దారిద్ర్య రేఖ గణన. భారతదేశంలో పేదరికం ఇప్పుడు నీతి ఆయోగ్ టాస్క్ ఫోర్స్ గణాంకాలు, కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ MoSPI ఆధ్వర్యంలోని నేషనల్ శాంపిల్ సర్వే ఆర్గనైజేషన్ సేకరించిన డేటా ఆధారంగా లెక్కిస్తున్నారు. ఈ బాధ్యతను ప్రణాళికా సంఘం నిర్వహించేది. ఇప్పుడు నీతి ఆయోగ్ చేపడుతోంది. సంక్షేమం స్పష్టంగా లోపించిన స్థితి లేదా కనీస జీవన ప్రమాణాలను కూడా పొందలేని స్థితే పేదరికం అని ప్రపంచ బ్యాంకు తెలియజేసింది. పేదరిక రేఖ డేటా సేకరణ పద్ధతులు. యూనిఫామ్ రిఫరెన్స్ పీరియడ్ URP. దేశంలో పేదరికాన్ని అంచనా వేయడానికి జాతీయ నమూనా సర్వే కార్యాలయం నిర్వహించే వినియోగ వ్యయ సర్వేల్లో ఇది ఒక పద్ధతి. ఇందులో కొందరు వ్యక్తుల నుంచి గత 30 రోజుల్లో వారు చేసిన వినియోగ వ్యయం వివరాలను సేకరిస్తారు. అంటే ఆహారం, దుస్తులు, విద్య, ఆరోగ్యం, ఇతర వస్తువుల కొనుగోలుకు లేదా వినియోగానికి చేసిన వ్యయాన్ని లెక్కించి దాని ఆధారంగా పేదరికాన్ని అంచనా వేస్తారు. ఈ పద్ధతిని 1993-94 వరకు ఉపయోగించి దారిద్ర్య రేఖను నిర్ణయించారు. మిక్స్డ్ రిఫరెన్స్ పీరియడ్ MRP. యుఆర్పిలోని లోపాలను సరిదిద్దుతూ ఈ పద్ధతిని 1999-2000 నుంచి ప్రవేశపెట్టారు. ఇందులో రెండు వేర్వేరు కాల పరిమితులను ఉపయోగిస్తారు. అరుదుగా కొనే మన్నికైన వస్తువుల, దుస్తులు, పాదరక్షలు, విద్య, ఆరోగ్యం మొదలైనవి పై గత ఏడాది చేసిన వ్యయాన్ని, వాటిపైనే గత 30 రోజుల్లో చేసిన వ్యయాన్ని పరిగణనలోకి తీసుకొని పేదరికాన్ని అంచనా వేస్తారు.
పేదరికం అనుభవించేవాడి బాధను అంధుడు కూడా చూడగలడు అని నోబెల్ గ్రహీత అమర్త్యసేన్ తెలియజేశారు.